ఓం వాసుదేవాయ నమః. వాసుదేవాయ నమః. ఈ నామాన్ని ఖచ్చితంగా మనమందరూ కూడా జపించాలి ఈ రోజు. మరియు పైగా ఏకాదశి. ఏకాదశి ఎందుకు ఆచరించాలి? ఈ కాలంలో సన్నగా ఉన్న వారికి, లావుగా ఉన్నవారు అందరూ కూడా ఫ్యాటీ లివర్ అని చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ఫ్యాటీ లివర్ ట్రీట్మెంట్ తీసుకొని ఎందుకు ఈ ఫ్యాటీ లివర్ వల్ల బాధపడుతూ ఉన్నారు అంటే, ఫ్యాటీ లివర్ అంటే ఏంటి, దాని అంతరార్థం ఎలా ఉంటుంది అంటే, కడుపులో పేగులు ఏదైతే ఉంటాయో మనం తిన్న ఆహారం అంతా అక్కడ స్టోర్ అవుతూ ఉంటుంది, జీర్ణమై మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. అవయవాలకి ఏం కావాలో అది తీసుకుంటూ ఉంటుంది, మిగతా చెత్తని బయటికి పంపించేస్తూ ఉంటుంది. అయితే కొన్ని జిడ్డు పదార్థాలు, నూనె పదార్థాలు మనం తింటూ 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 ఆ జిడ్డు నూనె అనేది ఒక లేయరు దానిపైన అంటుకొని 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 ఈ పాత్రకి మనం కొత్తగా ఉండేదానికి రోజు నిప్పు పెట్టి దాన్ని కాల్చి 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 వేడి చేసి చేసి కింద నల్లగా మసి ఎలా ఏర్పడుతుందో, అదే విధానంగానే మన శరీరంలో కూడా తిన్న పదార్థాల నుంచి వాటి ఏదైతే ఈ జిడ్డు పదార్థాలు ఉంటాయో వాటి వల్ల లివర్ మెత్తుకొని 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 అక్కడ ఫ్యాట్ అనేది సృష్టి అవుతుంది. దానివల్ల జీర్ణాంగ వ్యవస్థలో వ్యత్యాసాలు వస్తాయి, దానివల్ల హృదయ రోగాలకు కూడా దారి తెచ్చుకుంటూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చిన్న వయసులోనే చాలా మందికి హృదయ రోగం వస్తుంది. ఈ కాలంలో రెండు వర్గాలు ఉన్నాయి. ఆ రెండు వర్గాలు అంటే ఎవరైతే టీచింగ్ ప్రొఫెషన్ లో ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, ఉదయం లేచి భోజనం తిని మధ్యాహ్నం వచ్చి స్కూళ్ళల్లో టీచింగ్ చేసి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయేవారు, మళ్ళీ భోజనం తిని రిలాక్స్ అయిపోయేవారు. వాళ్ళ మైండ్ ఎనర్జీ ఎక్కువ. తర్వాత ఎవరైతే బిజినెస్ మ్యాన్, వ్యాపారస్తులు ఒకే చోటు కూర్చొని సేల్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ ఈ ఫ్యాటీ లివర్ ఉండేది పూర్వంలో. వాళ్ళకి ఏం చేశారు అప్పుడు, ఏకాదశులని మీరు పాటిస్తూ ఉంటే ఆ ఏకాదశి రోజు ఎటువంటి ఆహారము సేవించకుండా మరియు కేవలం నీరును మాత్రం సేవిస్తూ ఉంటే ఆ ఫ్యాటీ లివర్ని కడిగేసి కడిగేసి క్లీన్ అయిపోయేది. అలా నెలకి 2 రోజులు పరిపూర్ణంగా ఆహారం తినకుండా నీరు మాత్రం సేవిస్తూ ఉంటే ఫ్యాటీ లివర్ అని వచ్చేది కాదు. అలా పూర్వంలో ఎవరైతే ఇటువంటి వృత్తులు చేసేవారో వాళ్ళు మాత్రము ఆచరించేవారు. వేరే వాళ్ళు ఎందుకు ఆచరించలేరు అంటే వాళ్ళు పొలాలు పనిచేసే వాళ్ళు ఉంటారు, మూటలు మోసే వాళ్ళు ఉంటారు, కష్టపడే వాళ్ళు ఉంటారు. తినింది త్వరగా జీర్ణం అయిపోయేది వాళ్ళు చేసే పనుల వల్ల. దాని నుంచి వాళ్ళకి ఫ్యాటీ లివర్ వచ్చేది కాదు. ఎక్కువ శాతం నడిచేవారు, ఊర్లు ఊర్లకు నడుచుకొని వెళ్ళేవారు, ఇవన్నీ ఉండడం వల్ల ఫ్యాటీ లివర్ వచ్చేది కాదు. చక్రం ఏదైతే ఉందో ఆహార పద్ధతుల్ని వాటిని కాస్త పాటించండి, దానివల్ల మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ రోజు మంచి మాట ఏంటంటే, మీకు అందరికీ తెలిసేలా చెప్పేది, మీరు ప్రతిరోజు ఆనందంగా ఉండాలి, రోజు ఎండ్ బాగుండాలి అనుకోవాలి అనుకుంటే ప్రారంభం మంచిగా ఉండాలి కదా. పొద్దున్నే లేస్తేనే మొబైల్ నుంచి దూరంగా ఉండండి దయచేసి. మార్నింగ్ అవర్స్ మీరు కాఫీ టీలు తాగడం తగ్గించి జ్యూసెస్ ఏదైనా తాగడం అలవాటు చేసుకోండి, అది చాలా మంచిది. మినిమం 40 మినిట్స్ రోజుకి మీరు వాకింగ్ చేయాలి. ఎవరైనా సరే మినిమం రోజుకి 40 నుంచి 45 నిమిషాలు వాకింగ్ చేయాలి. మినిమం 40 నిమిషాలు రోజు వాకింగ్ చేసేవారు ఆయుష్ పెరుగుతుందండి. డాక్టర్స్ చెప్తున్నారు. పూర్వం నుంచి మనం చెప్తున్నది అదే. ఖచ్చితంగా ఆయుష్ పెరగాలి అంటే అతను నడవాలి జీవితంలో. తూర్పు పరమట ఉన్న డోర్ల పైన అయితే కొన్ని దేవతలు ఉండొచ్చు అనేది శాస్త్రీయం. దేవతల్ని సింహద్వారం పైన చేస్తారు. వెంకటేశ్వర స్వామిది, ఆండాళది ఒక కలశము, ఇలాంటి దేవతల్ని తూర్పు ద్వారము లేదా పరమట ద్వారం ఉంటే మాత్రమే పెట్టాలి. కానీ ఉత్తర దక్షిణ డోర్లు ఏదైతే ఉంటాయో దానిపైన ఏ కారణానికి దేవత బొమ్మలు కానీ దేవత చిత్రాలు కానీ ఉండకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఉత్తరం దక్షిణం డోర్లకి ఏ కారణానికి దేవతలు వద్దు. తూర్పుట పరమట ఉంటే మాత్రమే దేవత ఒక చిత్రాలని డోర్ పైన వేయండి. లేదు అంటే దయచేసి అటువంటి సంప్రదాయాన్ని మీరు పాటించకపోయినా పర్లేదు, పాటించి మాత్రం వేరే అనాహుతాలు తెచ్చుకోకండి. ఎందుకంటే దిక్కులను బట్టి శక్తిని ఆకర్షించే గుణాలు కూడా ఉంటాయి. దాన్ని కాస్త అవగాహన పెంచుకుంటే చాలు.
గురుజీ, విజయవాడ నుంచి అనితా కుమారి కాలర్ లైన్ లో.
దివ్యమైన పూజ రేపు గురువారం, రేపు ఉదయం మహానక్షత్రం మృగశిర, పైగా ద్వాదశి గడియలు. గురువుకి మహానక్షత్రం ద్వాదశి విశేషంగా ఆచార్యుల పూజ అని చేస్తారు ఆ రోజు. చాలా మంచిది. ఇంటికి కూడా ఏకాదశి ఉపవాసం ఉండి మరుసటి రోజు ఇంటికి బ్రాహ్మణులు పిలిచి వాళ్ళకి స్వయం పాకం ఇవ్వడం, లేదు అంటే వాళ్ళ పాద పూజ చేయడం, ఇలాంటి గురు ఆరాధన ఇవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటారు. అయితే రేపు మీరు ఉదయాన్నే లవంగము నూనె దొరుకుతుంది ఎక్కడైనా, అది కొంచెం తెచ్చి నెయ్యితో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ లేదా విప్ప నూనెతో కానీ కలిపి రెండు మట్టి ప్రమిదల్లో పోసి ఒత్తులు వేసి ఒక ఆకుపై కానీ లేదా ఒక కంచంలో కానీ పెట్టి చుట్టూ దానికి పసుపు కుంకుమ అలంకరించి దీపాలు వెలిగించి గురు అంటే దత్తాత్రేయ, దక్షిణామూర్తి లేదో మీరు ఆరాధ్య దైవంగా చూసే గురువుల ముందు ఆ ఒక దీపాలతో ఆరతి తీసి దేవుడు ముందు పెట్టి సమర్పించుకొని గురుపాదుక స్తోత్రం కానీ దత్త చాలీస కానీ చదివితే ఖచ్చితంగా గురు బలం ప్రాప్తిస్తుంది, గురు అనుగ్రహం పొందుతారు. పైగా రేపు ఈ ఒక దీపాన్ని గణపతి ముందు పెట్టి గణపతి రుణ విమోచక స్తోత్రం చదువుకుంటే అప్పుల బాధ నుంచి కూడా తగ్గుతాయి. అద్భుతమైన పూజా విధానం తప్పకుండా రేపు ఆచరించండి.
సాయంత్రం పారిజాత పుష్పాలు లభిస్తే చాలా మంచిది. మన ఇంట్లో పెరిగే పుష్పాలు అయితే ఇంకా మంచిది. శంఖ పుష్పాలు దొరకచ్చు, పారిజాత పుష్పాలు లభించచ్చు. ఇటువంటి పుష్పాలతో విష్ణు ఆరాధన సాయంత్రం లక్ష్మీనారాయణ, లక్ష్మీ వెంకటేశ్వర ఇటువంటి విష్ణు దేవతల ముందు దీపాలు వెలిగించి పారిజాత శంఖ పుష్పాలతో అర్చించి అలంకరించి ఈరోజు సాయంత్రం భగవంతుడికి క్షీరాన్నము నైవేద్యం చేయాలి. అలా క్షీరాన్నము నైవేద్యం చేసి విష్ణు సహస్రనామం కానీ లేదో విష్ణుకి సంబంధించిన హరి స్తోత్రము అని ఒకటి వస్తుంది, శ్రీహరి స్తోత్రము అని. ఎవరైతే ఈ రోజు సాయంత్రం శ్రీహరి స్తోత్రాన్ని పారాయణం చేసుకుంటారో వాళ్ళకి పూర్వాజిత కర్మఫలాలు తగ్గుతాయి. మరియు ఈ జన్మలో ఎవరికైనా మనం బాధ పెట్టి ఉంటే, ఎవరినైనా తిట్టి ఉంటే, లేదా మనకి తెలియకుండానే మన వల్ల ఎవరైనా కోపం పెంచుకొని ఉంటే, లేదా వాళ్ళ శాపాలు ఏదైనా ఉంటే అటువంటి వాటి నుంచి కాస్త విముక్తి లభిస్తుంది. శ్రీహరి స్తోత్రం విష్ణు ముందు కూర్చొని ప్రార్థించాలి.